నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై ఆరో డివిజన్లో బాబు షుట్టి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి బాబు షుట్టి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గాంధీ బొమ్మ సెంటర్ నుండి ఏసీ సెంటర్ వరకు నిర్వహించారు పలు అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో అభివృద్ధి శూన్యమని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ టీడీపీ ప్రభుత్వం రాగానే నెల్లూరు నగరంలో ఏ అయితే ఉన్నాయో అన్ని కార్యక్రమాలను కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు మాజీ మంత్రి నారాయణ కోటమిరెడ్డి శ్రీనివాసులు ఎనిమిది ఏళ్ళు నిండినా ప్రతి స్త్రీకి పదిహేను వందలు ఆడ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం చదువుకుని ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు ప్రతి తల్లికి వందల భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమాలు టంక్ రోడ్లో యాక్చువల్గా ఎరువు తిరుగుతున్నాం టంక్ లో ఆనంద్ సెంటర్ అంటే అక్కడ వచ్చి స్టార్ట్ చేశాము అయితే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి మెయిన్ రోడ్లో ఈ షాప్స్ లో యాక్చువల్గా ఇప్పుడు మార్నింగ్ కొన్ని షాప్స్ తిరిగితే ఎక్కడికపోయినా అనేకమైన స్పందన ఉంది స్పందన అంటే వాళ్ళు ఒకటే మాట్లాడేది సార్ తెలుగుదేశంలో ఎంతో డెవలప్ చేశారు నెల్లూరు అంటే ఒక రంగంలోని కాదు అన్ని రంగాల్లో అంటే రోడ్లు కావచ్చు డ్రైన్స్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు లేదా అండర్ గ్రౌండ్ సివరేజ్ కావచ్చు పార్కులు కావచ్చు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు మున్సిపల్ స్కూల్ బిల్డింగ్స్ అదేవిధంగా నెక్లెస్ రోడ్ కావచ్చు బారాషాయి దర్గా కావచ్చు లేదా ఘాట్లు కావచ్చు కోనేరు కోనేరుని మోడర్లైజ్ చేయడం కావచ్చు ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు ఎన్టీఎన్ రోడ్స్ అసలు నేనైతే ఆశ్చర్యపోతున్నా వాడందరూ ఎన్టీఎన్ రోడ్స్ అంటున్నారు ఆ రోజు ఎన్టీఎన్ రోడ్స్ అనేది ఏంటంటే తుమ్ములూరు నెల్లూరు సిటీని చేయాలంటే ఎన్టీఎన్ రోడ్స్ ఉండాలి ఎందుకంటే అయిన కంట్రీస్ అంతా ఎన్టీఎన్ రోడ్స్ ఉంటాయి అందుకని అక్కడ డస్ట్ ఉండదు ఎప్పుడైతే డస్ట్ ఉండదో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి అదేవిధంగా అండర్ గ్రౌండ్ సివరేజ్ చేస్తే దోమలు ఉండవు దోమలు ఉన్నప్పుడు ప్రజల యొక్క ఆరోగ్య స్థితి మెరుగవుతుంది అదేవిధంగా తాగే వాటరు క్లీన్ వాటర్ అయితే ఆరోగ్య పరిస్థితి మెరుగవుతాయి అందుకనే సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి పైప్ లైన్ వేసి నీళ్ళు కావడం జరిగింది ఇలా అనేక కార్యక్రమాలు చేసి వాళ్ళు గుర్తు చేస్తున్నారు పోయిన దగ్గర వాళ్ళు గుర్తు చేసి మీరే రావాలి ఆ మిగిలిన ఫైవ్ పైప్ టెన్ పర్సెంట్ వచ్చి మీరే పూర్తి చేయగలరని చాలా చక్కగా వాళ్ళు విలుస్తున్నారు నిజంగా నాకు వాళ్ళు ఆ మాట చెప్తుంటే అంతులేని ఆనందంగా ఉంది ఎందుకంటే ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు అనేది యాక్చువల్గా ఈరోజు వాళ్ళ దగ్గర పోతుంటే తెలుస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో పొరపాటు జరిగిపోయింది ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే చేసాం ఇంకా అటువంటి పొరపాటు చేయమని ఇప్పుడు శ్రీనివాసు చెప్పారు ఒక మహిళ అయితే ఇక్కడ ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందంట అసలు వెరీ ఫెరోషియస్ ఎంత ఫెరోషియస్ పేద మహిళ ఆగ్రహం మాట్లాడుతుంది సబ్బుధర మాట్లాడుతుంది సబ్బు ధర ఇలా అంటే ఆర్థిక వ్యవస్థ కుంగిపోతుంది పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పించాడేనా అవన్నీ ఎవరు తెచ్చాలా ప్రజల యొక్క ట్యాక్స్ ద్వారా తెచ్చాలా ఇంకా వేరే మార్గాలు లేవు ఆ పద్మూడు లక్షల కోట్లు అయ్యే ఇంట్రెస్ట్ ఎలా తీర్చాలంటే ప్రజల మీద పని తీర్చాలా లేదు ఇండస్ట్రీస్ ని బిజినెస్ ని డెవలప్ చేస్తే వారి ద్వారా జీఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది దాని ద్వారా తీర్చవచ్చు అయితే ఈ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యాపారాలు డెవలప్మెంట్ వెళ్ళి ఆయనకి ఇండస్ట్రీస్ అవసరం లే లేసరంలే అసలు ఆర్థిక వ్యవస్థ ఎలా ఇంప్రూవ్ చేయాలా ప్రజల ఆదాయం ఏ విధంగా రిటివ్ చేయాలి అనే ఆలోచన లేదు అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీస్ బిజినెస్ పీపుల్ అందరూ వెళ్ళిపోయారు హైదరాబాద్ హైదరాబాద్ ఒక పక్క ఇది పక్క చెన్నై ఒక పక్క వచ్చి అందరూ వెయిట్ చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళా ఇక్కడికి వస్తే ప్రశాంతమైన వాతావరణంలో చేసుకుంటాం ఇంకోటి వ్యాపారస్తులు కోరుకునేది ప్రశాంతమైన వాతావరణం ఇప్పుడు కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ధర్నాలు అరుపులు కేకలు దౌర్జన్యాలు తర్వాత వాళ్ళని పీడించడాలు వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయటాలు ఇట్లాంటివి కోరుకోరు ప్రశాంతంగా ఉండే వాతావరణం కోరుకుంటారు గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో నెల్లూరులో ఎటువంటి అలజడి లేకుండా మెయింటైన్ చేశాం ఏ వ్యాపారస్తులు జోలికి పోవాలా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు నేను చాలా క్లియర్గా ప్రతి నాయకుడికి చెప్పాను వాళ్ళు వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకోనండి వ్యాపారాలు వృద్ధి అయితే వాళ్ళ ఆదాయం పెరిగితే ప్రభుత్వానికి జీఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది దాని ద్వారా మనం డెవలప్ చేయొచ్చు సంక్షేమం చేయొచ్చు ఆ ప్రిన్సిపల్ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది మళ్ళా సుపరిపాలన ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది సుపరిపాలన అంటే పేదల నిర్పేదలకు సంక్షేమాలు అదేవిధంగా ప్రజలకు కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ ఈరోజు రోడ్ లో నల్లబారా డివిజన్ నారాయణ గారి మహాశక్తి ప్రోగ్రాం జరుగుతూ ఉంది ఎక్కడికి వెళ్ళినా గతంలో ఏదో జరిగిపోయింది జరిగిపోయింది ఈసారి మీరు గెలుస్తారు మీరు గెలవాలి కూడా ఎందుకంటే ప్రజల్లో ఒక మార్పు వచ్చింది ప్రజలంతా కూడా ఒక అభివృద్ధిని కోరుకుంటున్నారు అభివృద్ధి కావాలి మాకు మా ఇది మా నెల్లూరు మా నెల్లూరు బాగుండాలని ఊర్లో చెప్పుకోవాలి అంటే దానికి నారాయణే కావాలి గతంలో అంత అభివృద్ధి చేసిన నారాయణ ఆ రోజు పరిస్థితులు వెళ్ళిపోయారు ఈసారి ఓడకూడదు మేమందరం కూడా దీపాము అనే టైప్లో ప్రతి అంగట్లు కానీ ప్రతి శ్రమ కానీ ఇప్పుడే ఒక ఆమె ఇప్పుడు సందపా అంట ఆమె పాపం చెప్పిపోతుంది ఒక నిజంగా పేద మహిళ ఇది పేద మహిళ ఇప్పుడే జస్ట్ ఒక ఎంగడం ముందు సార్ మేము బయటపడితే ఇంకా మా మా పెన్షన్ తీసుకున్న భయపడుతున్నాం అందరం అనుకున్నాం లోపలి కోట్లు వేయాలని సార్ సబ్బు కూడా ఎనభై రూపాయలు చేశారు మామూలు బియ్యం అన్ని అన్ని బియ్యం చేశారు కానీ సబ్బు కూడా పెంచేస్తారు సార్ అని చెప్పి అది తిట్టిపోతా ఉంది ఇలాగా అన్ని రేట్లు పెట్టడం కాక ఒక జనంలో ఒక అభివృద్ధి చూడాలని ఒక ఆకాంక్ష వచ్చింది ఎందుకంటే ఒక ఆదివారం అయితే ఈరోజు ఎక్కడికైనా వెళ్తున్నారు వాళ్ళు ఏ పార్కు పోయినా ఎక్కడ పోయినా పిల్లలతో ఆడుకుంటున్నారో ఎంజాయ్ చేస్తున్నారు అంతకుముందు అది లేదు వాళ్ళు ఈరోజు ఎంత ఎవరు చేశారంటే గతంలో నారాయణ గారు చేశారు ఇప్పుడు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు ఈయన అనిల్ అనిల్ ఒక పని చేయలేదు ఒక మాట చేయలేదు మాట మిస్ అంటే కాళ్ళు తప్ప ఎవరిని విమర్శించని కేవలం ఒక అభివృద్ధి గురించి మాట్లాడే నారాయణ మాకు కావాలి ఒక అభివృద్ధి గురించి చేసే నారాయణ మాకు కావాలి అభివృద్ధి కావాలంటే నారాయణ కావాలి అని ప్రజలు డిసైడ్ అయిపోయారు ఇంకా లాక్స్ అయ్యే ఎన్నికలు ఓట్లేయడం దానికి గెలుపుతడం యాభై వేలపై నారాయణ గారు గెలుస్తారని చెప్పి ఈరోజు ప్రజనే చెప్తున్నారు తప్పకుండా నారాయణ గారు గెలుస్తారు